ప్రపంచ దేశాలపై పెత్తనం చెలాయించాలని చూస్తున్న అగ్రరాజ్యం అమెరికాకు రష్యా షాక్ ఇచ్చింది. తన తొందరపాటు నిర్ణయంతో రష్యాని బెదిరించాలని చూసిన ట్రంప్ కి పుతిన్ గట్టి షాక్ ఇచ్చారు. అమెరికాతో ఉన్న అణు ఒప్పందం నుంచి రష్యా బయటకొచ్చింది. రష్యా తీసుకున్న నిర్ణయం ఇప్పుడు ఐరోపా దేశాలకి ప్రాణ సంకటంగా మారింది. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో అమెరికా రష్యా మధ్య జరిగిన ఒప్పందాన్ని ఇక ఏమాత్రం అనుసరించబోమని రష్యా ప్రకటించింది. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో అమెరికా రష్యా మధ్య ఒప్పందం జరిగింది. దీని ప్రకారం భూ ఉపరితలంపై నుంచి ప్రయోగించే మధ్య శ్రేణి రేంజ్ క్షిపణుల మోహరింపుని నిషేధించారు. ఇప్పుడు రష్యా దీని నుంచి బయటకొచ్చింది. తాము కొన్ని రకాల క్షిపణుల్ని మోహరించకుండా విధించుకున్న ఆంక్షల్ని ఇక పాటించబోమంది. రష్యా నిర్ణయంతో ఇప్పుడు అమెరికా మిత్రులైన ఐరోపా దేశాలకే ప్రధాన ముప్పు ఏర్పడనుంది. మరోవైపు రష్యా నిర్ణయానికి అనేక కారణాలు ఉన్నట్టు తెలుస్తోంది. ఇటీవలే రష్యా మాజీ అధ్యక్షుడు మెద్వెదేవ్ ప్రకటనకి స్పందనగా రెండు ఒహాయో శ్రేణి అణు జలంతర్గాములని మోహరించేలా ట్రంప్ ఆదేశాలు జారీ చేశారు. దీనిపై రష్యా ఆగ్రహం వ్యక్తం చేసింది. అలాగే అమెరికా దళాలు ఫిలిప్పీన్స్ లో టైఫూన్ క్షిపణి లాంచర్లని మోహరించడం, ఆస్ట్రేలియా సమీపంలోని టాలిస్మాన్ సాబ్రే డ్రిల్స్ లో క్షిపణుల్ని పరీక్షించటం కూడా ఓ కారణంగా తెలుస్తోంది. ప్రపంచ దేశాలపైన పెత్తనం చెలాయించాలని చూస్తున్న అగ్రరాజ్యానికి అగ్రరాజ్యం అమెరికాకి రష్యా షాక్ ఇచ్చింది. ఇటీవల కాలంలో తీసుకుంటున్న తొందరపాటు నిర్ణయంతో రష్యాని బెదిరించాలని చూసిన ట్రంప్కి పుతిన్ గట్టి షాక్ ఇచ్చారు. అమెరికాతో ఉన్న అణు ఒప్పందం నుంచి రష్యా బయటకు వస్తున్నట్టు ప్రకటించింది. రష్యా తీసుకున్న నిర్ణయం ఇప్పుడు ఐరోపా దేశాలకి ప్రాణ సంకటంగా మారింది. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో అమెరికా రష్యా మధ్య ఈ ఒప్పందం జరగ్గా ఈ ఒప్పందం నుండి తాము బయటకు వస్తున్నట్టు రష్యా ప్రకటించింది. ఇప్పుడు పంతొమ్మిది వందల ఎనభై ఏడులో అమెరికా రష్యా మధ్య ఈ ఒప్పందం జరిగింది. దీని ప్రకారం చూస్తే భూ ఉపరితలంపై నుంచి ప్రయోగించే మధ్య శ్రేణి రేంజ్ క్షిపణుల్ని మోహరించటాన్ని నిషేధిస్తూ ఆ ఒప్పందం జరిగింది. ఇప్పుడు రష్యా దీని నుంచి బయటకొచ్చింది. తాము కొన్ని రకాల క్షిపణుల్ని మోహరించకుండా విధించిన ఆంక్షల్ని ఇక పాటించబోమంటూ రష్యా ప్రకటించింది. రష్యా నిర్ణయంతో ఇప్పుడు అమెరికాకి ఏవైతే మిత్రదేశాలున్నాయో ఐరోపా దేశాలు, వాటికి ప్రధానంగా ముప్పు ఏర్పడబోతోంది. మరోవైపు రష్యా నిర్ణయానికి అనేక కారణాలున్నట్టు కూడా తెలుస్తోంది. ఇటీవల రష్యా మాజీ అధ్యక్షుడు మెద్వెదేవ్ ప్రకటనకి స్పందనగా రెండు ఒహాయో శ్రేణి అణు జలంతర్గాముల్ని మోహరించడానికి ట్రంప్ ఆదేశాలు జారీ చేశారు. దీనిపై రష్యా ఆగ్రహం వ్యక్తం చేసింది.
అంతేకాకుండా అమెరికా దళాలు ఫిలిప్పీన్స్లో టైఫూన్ క్షిపణి లాంచెస్ని మోహరించడం, ఆస్ట్రేలియా సమీపంలోని టాలిస్మాన్ సాబ్రే డ్రిల్స్లో క్షిపణుల్ని పరీక్షించడం కూడా ఓ కారణంగా తెలుస్తోంది. అమెరికా రష్యా మధ్య ఏదైతే అణు ఒప్పందం ఉందో దాని నుండి రష్యా బయటకు వస్తున్నట్టు ప్రకటన చేసింది. ఇది మొత్తంగా చూస్తే ట్రంప్కి అంటే అమెరికాకి, అలాగే అమెరికా మిత్ర దేశాలైనటువంటి ఐరోపా దేశాలకి కూడా ఒక ముప్పు వంటిది అని చెప్పుకోవచ్చు. అందరిపైన అన్ని దేశాలపైన పెత్తనం చెలాయించాలని చూస్తున్న అగ్రరాజ్యం అధ్యక్షుడు ట్రంప్కి ఇది పెద్ద షాక్ లాగా చెప్పుకోవచ్చు. తన తొందరపాటు నిర్ణయాలతో ఇటీవల కాలంలో తీసుకుంటున్న నిర్ణయాలు, అలాగే టారిఫ్లతో బెదిరింపులు నేపథ్యంలో రష్యా ఏదైతే నిర్ణయం తీసుకుందో ఇది అమెరికాకి గట్టి దెబ్బగా చెప్పుకోవాల్సి ఉంటుంది. అమెరికాతో ఉన్న అణు ఒప్పందం నుండి తాము బయటకు వస్తున్నట్టు రష్యా అధ్యక్షుడు పుతిన్ ప్రకటించారు. ఆ ఒప్పందం నుండి తాము బయటకు వస్తున్నామని ఆయన కొద్దిసేపటి క్రితం ప్రకటన చేశారు. అయితే ఇప్పుడు ఇది అమెరికాకి అలాగే అమెరికాకి మిత్ర దేశాలైన అరు ఐరోపా దేశాలన్నిటికీ కూడా ప్రాణ సంకటంగా చెప్పుకోవాల్సి ఉంటుంది. అయితే ఈ డెసిషన్ కి సంబంధించి ఎలాంటి పరిణామాలు ఉండబోతున్నాయి అనే విషయాలకు సంబంధించి ప్రస్తుతం విశ్లేషణ అందించేందుకు పెంటపాటి పుల్లారావు గారు మనతో పాటు ఉన్నారు ఫోన్ లైన్ లో. వారితో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్కారం.
సో రష్యా డెసిషన్ ఏదైతే ఉందో అణు ఒప్పందం నుండి తాము బయటకు వస్తున్నాము అని తీసుకున్న డెసిషన్ ఇప్పుడు అమెరికాకి అలాగే ఐరోపా దేశాలు ఏవైతే మిత్ర దేశాలుగా అమెరికాకున్నాయో వాటికి ప్రాణ సంకటం, అలాగే ఇది ఒక స్ట్రాంగ్ డెసిషన్ అని అంటున్నారు. దీనిపై ఏమంటారు మీరు?
ఒకసారి రిపీట్ చేయండి ఒక్కసారి దయచేసి.
నైన్టీన్ ఎయిటీ సెవెన్లో ఏదైతే రష్యా అమెరికా మధ్య అణు ఒప్పందం జరిగిందో దాని నుండి రష్యా బయటకు వస్తున్నట్టు ఇప్పుడు నిర్ణయం తీసుకుంది. ఈ నిర్ణయం అమెరికాకి ఎలాంటి ఎఫెక్ట్ ఉండే ఛాన్సెస్ ఉందంటారు?
ఓకే, అది చాలా పెద్ద తీసుకున్నది. ఆ రోజుల్లో అణు ఒప్పందంలో భారతదేశం మీద కూడా పెద్ద ప్రెషర్ తీసుకొచ్చారు. మీరు సంతకం పెట్టాలి, ఎప్పుడు అణు ఆయుధాలు మీరు తయారు చేయకూడదు పెడితే భారతదేశం ఒప్పుకోలేదు. రష్యా అమెరికా కలిసి పనిచేశారు. ప్రపంచం అంతా అణు ఆయుధాలు, అణుబాంబులు, అణు మిసైల్స్ ఉండకూడదు, చేయకూడదు, అలాగే ఇద్దరు కలిసి పనిచేశారు. రష్యా, అమెరికా నార్త్ కొరియాకి, ఇరాన్కి, పాకిస్తాన్కి వాళ్ళు అణు ఆయుధాలు రీసెర్చ్ ఇవ్వలేదు, తయారు చేసుకోవడానికి లేదు. చైనా చేసింది అందరికీ అనుమానం. సో రష్యా చాలా గొప్పగా బిహేవ్ చేశారు. డొనాల్డ్ ట్రంప్ చేసింది ఏంటంటే పంతొమ్మిది వందల నలభై ఐదు నుంచి ఏ ఒప్పందం ఉన్నదో రష్యా అమెరికా మధ్యన యుద్ధాలు తగ్గించడానికి అది ఇరిగిపోయినట్లు లెక్క. రష్యా ఒప్పందం నుంచి బయటకు వస్తే ఈవేళ ప్రపంచానికి కూడా చాలా చెడ్డ. డొనాల్డ్ ట్రంప్ ఇలా రష్యా చేస్తారని ఆలోచించలేదేమో, డొనాల్డ్ ట్రంప్ ఇలా రష్యా చేస్తే దాని పరిణామాలు ఏంటో ఆలోచించలేదేమో. ఆయన దూరదృష్టిగా ఏం చేయటం లేదు. సో చాలా పెద్ద సీరియస్ డెవలప్మెంట్ అని మీరు భావించవచ్చు.
అంటే ఈ డెసిషన్ వల్ల ఇప్పుడు ఏ దేశాలకు ముప్పు అంటారు?
ఈ టెన్షన్ వల్ల ఈ టెన్షన్ వల్ల అంటే ఇప్పుడు రష్యా బయటకు రాగానే ఇంకా మా ఇష్టం అంటారు, ఇంకా వాళ్ళిద్దరి మధ్యన కాంటాక్ట్ ఉండదు. ఎక్కడ అణు ఆయుధాలు ఉన్నాయి, ఏ సబ్మెరీన్లు ఉన్నాయి, ఎవరు పొరపాటును స్టార్ట్ చేస్తారు, ఇవన్నీ పెద్ద విషయాలు. అణుయుద్ధంలో ఉన్న గొప్ప భయం ఏంటంటే పొరపాటున స్టార్ట్ అయిపోతుంది. ఒకసారి స్టార్ట్ అయ్యాక పది నిమిషాల్లో ఇంకేం ఆగదు, అంతా అయిపోతుంది. రష్యా దగ్గర వేల మిసైల్స్ ఉన్నాయి, అమెరికా దగ్గర కూడా ఉన్నాయి. అవి ఎంత కంప్యూటర్తో ఆర్గనైజ్ చేశారు. మేము నాశనం అయిపోయినా మాస్కో అవి ఇలా చేయాలి. సో చాలా సీరియస్ మ్యాటరు ఇది. అమెరికా ఈ తప్పు చేయటం వల్ల ఇది చాలా పెద్ద సెట్ బ్యాక్. ఇది చిన్న విషయం కాదు. ఇది మిగతా దేశాలు ఆలోచిస్తుంటారు. అమెరికాలో కూడా డొనాల్డ్ ట్రంప్కి వ్యతిరేకంగా ఉన్న రాజకీయ నాయకులు, సెనెట్ అందరూ ఆలోచించుకుంటారు. ఇది చాలా పెద్ద పొరపాటు. అమెరికాకే ప్రమాదం, రష్యా కాదు.
రైట్, thank you Pullarao గారు ఫర్ the analysis.